పార్వతీపురం మన్యం జిల్లాలో పోడు భూముల రీసర్వే రెబ్బా గ్రామంలో రోడ్డుకు సంబంధించిన పెండింగ్ బకాయిలు చెల్లించాలని కోరుతూ ఏవో భుజంగరావుకు వినతి పత్రం ఇవ్వడం జరిగిందని సిపిఎం పార్టీ జిల్లా కమిటీ సభ్యులు కొల్లి సాంబమూర్తి, గిరిజన సంఘం నాయకులు మధు, ఆంధ్రప్రదేశ్ రైతు సంఘం నాయకులు ఉపేంద్ర అన్నారు. ఈ సందర్భంగా వారు మాట్లాడుతూ కొమరాడ మండలం పెద్దశాఖ పంచాయతీకి సంబంధించి పెద్దశాఖ, జల, దరసంగి, గుజ్జబడి, నయా పంచాయతీకి సంబంధించిన నయా, సంకేసు దేవకోన పంచాయతీకి చెందిన దేవకోన ఆంటివలస మరియు సొల్లపదం పంచాయతీకి చెందిన రెబ్బా వనదార గ్రామాలకు సంబంధించి గతంలో పోడు భూములకు పట్టాలు ఇవ్వడం జరిగిందని, అయితే ఈ పోడు భూములకు ఇచ్చిన పట్టాలు సక్రమంగా లేవని, అలాగే ఆ పట్టాల్లో కూడా అటవీశాఖ అధికారులు సంతకాలు కూడా లేవని, దీనివల్ల అధికారుల నుండి ఇబ్బందులు ఎదురవుతున్నాయని, కాబట్టి వెంటనే గ్రామాల్లో పోడు భూములకు రీసర్వే చేయాలని వారన్నారు.
జిల్లా ఈరోజు సబ్ కలెక్టర్ గారి కార్యాలయంకి గతంలో రెబ్బ రెబ్బ అలాగే పెద్దశాఖ, జల, గుజ్జాబడి, దర్శింగ్ గ్రామాలకి నయ్యకు సంబంధించిన పోడు భూములకు సంబంధించి రీసర్వే చేయాలని, ఐదు ఎకరాలు ఉంటే రెండు ఎకరాలు, రెండు ఎకరాలు ఉంటే ఎకరా, ఎకరం ఉంటే పది సెంట్లు భూమి ఇచ్చారు అంటే రీసర్వే చేయాలని, అలాగే భూమి ఎవరైతే సాగు చేస్తున్నారో వాళ్ళకందరికీ పట్టాలు ఇవ్వలేదు కాబట్టి పట్టాలు ఇవ్వాలని చెప్పి గత పదిహేను రోజుల క్రితం పార్వతీపురం మన్యం జిల్లా కలెక్టర్ గారి గ్రీవెన్స్కి ఇచ్చాము. ఆ గ్రీవెన్స్ వారికి ఇప్పుడు దాకా ఏమీ తెలియదని చెప్పి ఈరోజు ఇక్కడ సబ్ కలెక్టర్ మేడం గారు కలవడానికి వస్తే ఇక్కడ ఏవో గారు ఉన్నారు, భుజంగరావు గారు, ఏవో గారిని కలిసాము. వెంటనే ఏవో గారు స్పందించి కొమరాడ తహసీల్దార్ కార్యాలయం కార్యాలయం డీటీ గారితో కూడా మాట్లాడి ఇటు వెంటనే ఇమీడియట్గా ఈ రీసర్వే చేయించాలి, ఈ భూమి ఎంత వచ్చింది అనేది వాళ్ళకి ఎంత సాగు చేస్తే అంతవరకు ఇవ్వాలని చెప్పి చెప్పడం జరిగింది. అలాగే కొమరాడ మండలం సోలపదం పంచాయతీ రెబ్బ గ్రామంలో సుమారు వాళ్ళ ఉపాధి హామీలో గ్రావెల్ రోడ్డు ఒకటి చేశారు. ఆ రోడ్డుకి సంబంధించి రెండు లక్షల వరకు బిల్లు రావాలని, ఆ బిల్లు కూడా సార్ ఇంతవరకు చెల్లించలేదంటే వెంటనే భుజంగరావు మన ఏవో భుజంగరావు గారు కొమరాడ ఏపీఓ గారితో మాట్లాడి సార్ టెక్నికల్ ప్రాబ్లమ్స్ ఉన్నాయి అవన్నీ క్లియర్ చేసి ఈ పది రోజుల్లో బిల్లు కూడా ఇస్తామని చెప్పి చెప్పడం జరిగింది. ఈరోజు అందుకనే గిరిజనులు ఎంత పోడు భూమి ఛార్జెస్ అంతవరకు ఇవ్వాలి. పది ఎకరాల వరకు రెండు వేల ఆరు చట్టం ప్రకారం పది ఎకరాల వరకు ఇవ్వాల్సి ఉన్నప్పుడే కూడా ఆ విధంగా ఎక్కడా భూమి ఇవ్వని పరిస్థితి ఉంది. ఈరోజు దీనివల్ల ఫారెస్ట్ అధికారుల సంతకాలు కూడా అందులో లేవు. దీనివల్ల ఫారెస్ట్ అధికారులు కూడా ఇబ్బంది పడుతున్నారు. కాబట్టి గిరిజనులు సాగు చేస్తున్న భూమి పది ఎకరాల వరకు వెంటనే పట్టాలు ఇవ్వాలి. రీసర్వే గతంలో చేసిన రీసర్వేలు తప్పు కాబట్టి రీసర్వే చేసి గిరిజనులకు అన్ని విధాలు న్యాయం చేయాలని చెప్పి ఈ సందర్భంగా మన కొమరాడ పార్వతీపురం సబ్ కలెక్టర్ ఏవో గారు భుజంగరావు తెలియజేసిన వెంటనే ఆయన స్పందించారు. ఏదేమైనా ఈరోజు గిరిజనులకు అన్ని విధాలుగా పట్టాలు ఇచ్చి ఆదుకోవాలని చెప్పి మేము ఈరోజు సిపిఎం పార్టీ ఆధ్వర్యంలో రాష్ట్ర ప్రభుత్వానికి డిమాండ్ చేస్తాం.
ఓకేనా?